ఇక దాంతో పాటుగా నిన్న మన ఏది ఇగో ఈయనే ఒకసారి చూడు, తిరుపతి రెడ్డి అండి. ఒకసారి మీరందరూ కూడా చూడాలి. జన్మదిన శుభాకాంక్షలు. మాట తప్పని మహనీయుడు, శత్రువులు ఎరగని నాయకుడు, అలుపెరగని ప్రజాసేవకుడు శ్రీ ఎనుముల తిరుపతి రెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎవలకు మాట ఇచ్చిండు, ఎవలకు మాట తప్పిండు, ఎవరైనా అసలు? అంటే వాళ్ళ కుటుంబ సభ్యులలో ఒకరు ముఖ్యమంత్రిగా ఉంటే హైదరాబాద్లో ఏమైనా చేయవచ్చా? ఎవరికి మాట ఇచ్చినావు, ఏమని మాట ఇచ్చినావు, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏమని చెప్పినావు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది కుటుంబ పాలన అని కుక్క మొత్తుకున్నట్టు గజ్జి కుక్క లెక్క మొత్తుకున్నారు. మరి ఈరోజు మీరు చేసేదేంది? మీరు చేసేది కుటుంబ పాలన కాదా? యనుముల రేవంత్ రెడ్డి గారు ఏంటిది? రాష్ట్ర వ్యాప్తంగా నిన్న మీ యొక్క ఏంది పూర్తి స్థాయిలో ఒకసారి మీరు చూడొచ్చు. మాట తప్పని మడమ తిప్పని అని చెప్పిర్రు కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఎవరికి మాట తప్పలే, ఎవరి మహనీయుడు, శత్రువులు ఎరగని నాయకుడేంది, అలుపెరగని ప్రజాసేవకుడు ఏం చేసిండి ఈయనే? ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. మొత్తం ఏంది అంటే ఈయన తిరుపతి రెడ్డి పుట్టినరోజు, ఇదొక అంశం అయితే ఇంకొక అంశం ఏంటంటే మీకు విషయం తెలియదు కదా, ఈయన ఫోటోలల్లో ప్రధానంగా కూడా రేవంత్ రెడ్డి ఫోటో లేదు, దీన్ని అతకబెట్టిల్లు, దాన్ని అతకబెట్టిల్లు కొన్ని చోట్ల. రేవంత్ రెడ్డి ఫోటో లేకుండానే పూర్తి స్థాయిలో అన్నదమ్ముల మధ్య నాకు తెలిసి వీళ్ళ దగ్గర పంచాయతీ భారీగానే ఉన్నది అనేది ఒకసారి చూడొచ్చు. ఇగో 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 మీకు క్లారిటీ ఒకసారి జూమ్ చేసి చూపెట్టు దీన్ని. ఇగో కట్ చేసి అతకబెట్టినట్టు మీకు కనబడతలేదు అయినా, ఇగో చూడు చాలా క్లియర్గా కనబడుతుందా? చాలా స్పష్టంగా చూపెట్టు, తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలవాలి. ఎందుకంటే ఏం జరుగుతున్నది ఏం కథ అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేనేమని చెప్తున్నా అంటే ఇగో ఇంత క్లారిటీగా కూడా ముఖ్యమంత్రి గారి ఫోటో లేకుండా, లేకపోతే ఇతరత్రా కావచ్చు, ఏదన్నా అనుకోరు మీరు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ దయచేసి ఆలోచించాలి. మరి ఎవరు వీళ్ళు, తెలంగాణ కోసం ఏం కొట్లాడిండు, తెలంగాణ ఉద్యమంలో ఈయన ఏం చేసిండు, వీళ్ళ కుటుంబానికి సంబంధించిన రాజకీయాలు ఏంది, తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది అనేది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేసిన. ఇక దీనికి సంబంధించి చూసిర్రు కదా మొత్తానికి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక ఒక్కసారి ఈ మన రాత్రిలో ఏం జరిగిందంటే స్టిక్కర్ అతకబెట్టిల్లు. నేను రాత్రిపూట పోయినప్పుడు ఏం చేసిరంటే ఎక్కడికక్కడ రేవంత్ రెడ్డి ఫోటో అతకబెట్టిల్లు. అసలు ఈ ఫోటో లేదు, ఈ ఫోటో అతకబెట్టిల్లు. రాత్రికి రాత్రి ఈ ఫోటో అతకబెట్టిల్లండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి.
ఈ ఫోటో అతకబెట్టి ఏదో తెలంగాణ హైదరాబాద్ వాళ్ళ జాగిర్ అన్నట్టు, వాళ్ళ అయ్య జాగిర్ అన్నట్టు మొత్తానికి ఇష్టం వచ్చినట్టుగా చేసారు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ దయచేసి ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుటుంబ పాలన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారనేది స్పష్టం, సుస్పష్టం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఏంది కొండలరెడ్డి గారు ఆస్ట్రేలియా పర్యటన పోతారా షాడో ముఖ్యమంత్రి లెక్క? ఇక్కడ ఇంకో అన్న షాడో ముఖ్యమంత్రి లెక్క ఫ్లెక్సీలు వేయించుకుంటాడా? ఏంది ఇది? ఎటు పోతున్నది తెలంగాణ? ఎవరి కుటుంబ పాలన అవుతున్నది? ఇప్పుడు కుటుంబ పాలనని ఎవరు మాట్లాడరు ఎందుకు అంటే ఆనాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావును టార్గెట్గా చేసుకుని ఏదైనా చేస్తాం అనేది ఫిక్స్ అయిపోయింది. పాపం ఈ రోజు మాత్రం అలాంటిది లేదు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ హైదరాబాద్లో ఓ పక్కన అవస్థలు గోసలు చాలా ఇబ్బందులు పడతా ఉంటే ప్రజలకు సంబంధించి